నమస్కారం. పవిత్రమైన ఉపవాసం పాటిస్తున్న భక్తులందరికీ మా నమస్సులు. మధ్యాహ్నం సమయం దాటుతోంది కదా. చాలామందికి ఈ పాటికి సహజంగానే కొంత అలసటగా, నీరసంగా అనిపించడం మొదలవుతుంది. ఇది ఇప్పుడు ఒక చాలా కీలకమైన ప్రశ్నను మన ముందు ఉంచుతుంది. ఉపవాస దీక్షలో ఉన్నప్పుడు, అంటే ఒకవేళ పొరపాటున అలా కన్ను మూసుకుపోతే మరి అంత భక్తితో కష్టపడి చేసిన పూజ, ఆ వ్రతం మొత్తం వృధా అయిపోతుందా? ఇది నిజంగా చాలామందిలో ఉంటుంది భయం, ఒక రకమైన ఆందోళన.
అవును, కష్టం బూడిదలో పోసిన పన్నీరవుతుందేమోని మదనపడతారు.
సరే, ఈరోజు ఈ సందిగ్ధతను కొంచెం దూరం చేద్దాం. మన శాస్త్రాలు, మన ధర్మగ్రంథాలు అసలు దీని గురించి ఏమంటున్నాయో స్పష్టంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
తప్పకుండా. ఈ సాధనలో ముఖ్య ఉద్దేశ్యం మన శరీరాన్ని, ఇంకా ముఖ్యంగా మనస్సును సాత్విక స్థితిలో ఉంచుకోవడం.
సాత్విక స్థితి అంటే?
ఆ సత్వగుణం అంటే స్వచ్ఛత, జ్ఞానం, శాంతి, మెలకువ. రజోగుణం అంటే చంచలత్వం, ఆశ, కోరికలు. ఇకపోతే తమోగుణం అదే అజ్ఞానం, జడత్వం, బద్ధకం, నిద్ర.
ఓ,
ఉపవాసం ముఖ్య ఉద్దేశ్యం ఈ రజో తమోగుణాల ప్రభావాన్ని తగ్గించి సాత్వికతను పెంచుకోవడమే.
తద్వారా భగవంతునికి మానసికంగా దగ్గరవ్వడం.
అవును, సరిగా చెప్పారు.
అంటే నిద్ర అనేది తమోగుణానికి, జడత్వానికి గుర్తు కాబట్టి ఆధ్యాత్మిక సాధన అయిన ఉపవాసంలో దానికి వీలైనంత దూరంగా ఉండాలన్నమాట. శాస్త్రాలు అదే చెప్తున్నాయా?
ఖచ్చితంగా. సాధారణ పరిస్థితుల్లో పగటి నిద్రను, అంటే దివాస్వప్నం అంటారు కదా, దాన్ని శాస్త్రాలు ప్రోత్సహించవు. ఎందుకంటే నిద్ర అనేది సుఖం, శరీరానికి విశ్రాంతి, ఒక రకమైన జడత్వం. ఇది మనము ఉపవాసం ద్వారా సాధించాలనుకునే చైతన్యవంతమైన, జాగరూకతతో కూడిన సాత్విక స్థితికి కొంచెం వ్యతిరేకం.
అవును.
అందుకే మనుస్మృతి లాంటి పాత గ్రంథాలు కూడా పగటి నిద్రను కొన్నిసార్లు విలాసంగా చూస్తాయి, కొన్ని చోట్ల వ్యసనంగా కూడా చెప్పాయి. ఇంకా స్పష్టంగా చెప్పాలంటే దేవల స్మృతి, అగ్నిపురాణం లాంటివి ఉపవాసం రోజు పగటి నిద్ర కూడదని స్పష్టంగానే చెప్పాయి.
అందరి శరీరతత్వాలు ఒకేలా ఉండవు కదా. ఇక్కడే మన సనాతన ధర్మం గొప్పతనం కనిపిస్తుంది. దాని కారుణ్యం, ఆచరణ యోగ్యత. శాస్త్రాలు నియమాలు చెప్పినా అవి మానవ పరిమితులను, ప్రత్యేక పరిస్థితులను కూడా గమనిస్తాయి.
అలాగా?
అవును. అందుకే స్పష్టమైన మినహాయింపులున్నాయి. వృద్ధులు, రోగగ్రస్తులు అంటే అనారోగ్యంతో బాధపడేవారు, గర్భిణీ స్త్రీలు, పాలిచ్చే తల్లులు, చిన్న పిల్లలు, అలాగే ఉపవాసం వల్ల మరీ తీవ్రమైన బలహీనతకు గురైనవాళ్లు. వీళ్ళందరూ పగలు అవసరమైతే విశ్రాంతి తీసుకోవడం, కొద్దిసేపు నిద్రపోవడం అది దోషం కాదు.
ఓ, అది దోషంగా పరిగణించబడదనమాట.
పరిగణించబడదు. యథాశక్తి తథాభక్తి అనే సూత్రం ఇక్కడ ముఖ్యం. అంటే శక్తి మేరకే భక్తి చెయ్యాలి అని.
అవును, ఎవరి శారీరక మానసిక శక్తి మేరకు వారు నియమాలను పాటించాలి. మన శరీర పరిమితులను, మన ఇబ్బందులను ఆ భగవంతుడు అర్థం చేసుకుంటాడు.
అనారోగ్యంతో, నీరసంతో బలవంతంగా మెలకువగా ఉండి సాయంత్రం పూజ సరిగా చేయలేకపోవడం కన్నా.
అవును, ఏకాగ్రత ఉండదు కదా అప్పుడు.
ఉండదు. అలా మొక్కుబడిగా చేయడం కన్నా కొద్దిసేపు విశ్రాంతి తీసుకుని, శక్తి తెచ్చుకుని సాయంత్రం పూజను శ్రద్ధగా, ప్రశాంతంగా చేయడం అదే ఉత్తమం.
హ్మ్.
ధర్మం మనల్ని కష్టపెట్టడానికి కాదు, మనల్ని ఉద్ధరించడానికి. అది కరుణామయం.
హ్మ్. ఎవరైనా నిజంగా శక్తిని పుంజుకోవటానికి, సాయంత్రం పూజలు సరిగ్గా చేసుకోవటానికి విశ్రాంతి తీసుకోవాలనుకుంటే, అప్పుడు ఎలాంటి అపరాధ భావన లేకుండా, వ్రతం చెడిపోతుందనే భయం లేకుండా ఉండటానికి ఏమైనా పద్ధతుందా?
ఇక పద్ధతి విషయానికి వస్తే, విశ్రాంతికి ముందు, పడుకునే ముందు మనసులోనే దేవుడికి చిన్న ప్రార్థన చేసుకోవాలి. స్వామీ, నా శరీరం అలసిపోయింది. మీ దయతో ఈ వ్రతాన్ని సరిగా చేయడానికి కొద్దిసేపు విశ్రాంతి తీసుకుంటున్నాను అని వేడుకోవాలి.
వినయంగా అడగాలన్నమాట.
అవును. నిద్ర లేచిన తర్వాత నిద్ర నుంచి మేల్కొన్న వెంటనే మళ్ళీ బద్దకించకుండా తక్షణమే శుద్ధి చేసుకోవాలి. ఇది చాలా ముఖ్యం. ముందు చేతులు, కాళ్ళు, ముఖం శుభ్రంగా కడుక్కోవాలి. ఆ తర్వాత ఆచమనం చెయ్యాలి. వెంటనే మళ్ళీ మన వ్రతానికి సంబంధించిన ప్రార్థనలు, జపం, పారాయణం లాంటివి కొనసాగించవచ్చు.
హ్మ్, అంటే వ్రతంలోకి తిరిగి ప్రవేశించినట్టే.
అంతే, వ్రతనిష్టకు భంగముండదు.
అద్భుతం! మొత్తం మీద చెప్పాలంటే, నిజమైన అవసరం కొద్దీ శక్తి తెచ్చుకుని వ్రతం కొనసాగించాలనే మంచి ఉద్దేశంతో సరైన శుద్ధి ప్రక్రియలు పాటిస్తూ నిద్రపోతే పూజ వ్యర్థం కాదు.
కాదు.